హిజ్కియాను విడిపించినట్లుగా శత్రువు చేతిలో పడకుండాను, సాతాను చేతిలో పడకుండాను నేను నిన్ను విడిపించేదను అని ప్రభువు నీతోనే భరోసా ఇచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ ఉదయకాలం ఆయన చెబుతున్న మాట ఏమిటంటే, ఎవరు కన్నీరు విడుస్తున్నారో, ఎవరు కన్నీరు గార్చి ప్రభువా నా సమస్యను తీర్చు నాయన, ఎవరు కన్నీరు గార్చి ప్రభువా నా కష్టమును చూడు నాయన, ఎవరు కన్నీరు గార్చి నాయన నా కష్టములో, నా బాధలో, నా వేదనలో నాయన నన్ను విడిపించేవారు లేరు నాయన అని ఎవరైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో వారితో ప్రభువు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని. హల్లెలూయా. నేను బాగు చేసేదను, అంతేకాకుండా నేను నీకు ఆయుష్ని ఇచ్చేదను, అంతేకాకుండా శత్రువు చేతిలో పడకుండా నేను నిన్ను ఆ బాగు చే కాపాడేదను. హల్లెలూయా. ఎంత గొప్ప ఆశీర్వాదము, లేకపోతే ఎంత గొప్ప.